జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులు రవి పటేల్ ఆధ్వర్యంలో భూపాలపల్లి బంద్ కార్యక్రమంలో పలు కాలనీలో భారీ బైక్ ర్యాలీ మరియు జాతీయ రహదారి దిగ్బంధం చేయడం జరిగింది. హైకోర్టులో నిన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్టే ఇచ్చినందుకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్త బంద్లో భాగంగా ఈరోజు జిల్లాలోని నిరసన కార్యక్రమాలు తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులు కార్యకర్తలతో పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. అనంతరం రవి పటేల్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు కరుణాకర్, చంద్రశేఖర్, సంతోష్, శ్రీను, వెంకన్న, సమ్మయ్య, నవీన్, అక్షయ్, సన్నీ, శంకర్రావు, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఏదైతే మన తెలంగాణ రాష్ట్రంలో గౌరవ హైకోర్టు మనకు బీసీలకు రిజర్వేషన్ ఏదైతే మన కాంగ్రెస్ పార్టీ పెట్టిందో జీవో నంబర్ ఎం నైన్ ను నిన్న కొట్టివేయడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీ టీఆర్పీ పార్టీ తరఫున ఈరోజు పెద్ద ఎత్తున మేము నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం షెడ్యూల్ నైన్ ను ఏదైతే మనం పెట్టవలసిందో పెట్టకుండా, ఏదైతే తమిళనాడులో చేసినటువంటి కార్యక్రమం చేయకుండా ఒక ఒక అనుచితతోటి యొక్క ఆ కోర్టులో పెట్టడం జరిగింది. దాన్ని ఈరోజు నిన్న కోర్టు తిరస్కరించడం జరిగింది. ఎందుకంటే ఇది పారదర్శకతంగా లేదు. బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ బీసీలకు ఈ నలభై రెండు శాతం ఇచ్చే పరిస్థితులు లేరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి నాయకులు కనుక బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చే పరిస్థితి లేదు. కావున ఏదైతే తెలంగాణకు సంబంధించిన ఉద్యమం ఎంత పెద్ద ఎత్తున జరిగిందో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ ఉద్యమం కూడా అంత పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇది చట్టబద్ధంగా చేయవలసినటువంటి కార్యక్రమాన్ని వీళ్ళు తూతు మంత్రంగా కోర్టులో వేసి మేము చేస్తున్నామని చెప్పుకోవడం తప్ప షెడ్యూల్ నైన్ ను ఏదైతే ఆర్టికల్ ప్రకారం చేయకుండా వీళ్ళు వట్టి వట్టిగానే కోర్టులో వేయడం జరిగింది. అది నిన్న కొట్టుకుపోవడం జరిగింది. ఎంతో మంది నిన్న పెద్ద ఎత్తున కూడా నామినేషన్లు వేసి వాళ్ళ ఖర్చుల పాలైనారు. ఇప్పుడు సంవత్సరం నర ఉంటే కూడా తెలంగాణలో పరిపాలన లేకుండా సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ లేరు. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. అలాగే ఈ యొక్క కోర్టులో వేసినటువంటి ఇంతవరకు బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ కనీసం ఆ కోర్టులో కోర్టులో ఇంప్లీడ్ కూడా కాలేదు. మొట్టమొదటిసారిగా ఆ యొక్క కేసులో ఇంప్లీడ్ అయింది తీన్మార్ మల్లన్న, తెలంగాణ రాజ్యాధికార పార్టీ.
చిత్తశుద్ధితో మేము పోరాడుతూ ఉంటే, ఇదివరకు కూడా గతంలో మేము చెప్పడం జరిగింది. ఏదైతే ఈ జీవో జీవో నెంబర్ నైన్ ఉందో, ఆ నైన్ను క్రమబద్ధీకరించాలంటే ఖ- ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ సమన్వయంతో ముందుకు పోవాలని చెప్పి తీన్మార్ మల్లన్న గారు గతం నుండి కూడా చెప్పడం జరిగింది. కానీ చిత్తశుద్ధి లేకుండా ఈ బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ మేము సమర్థిస్తున్నాం అనుకుంటేనే వెన్నుపోటు పొడుస్తున్నారు బీసీలను. కాబట్టి దీన్ని మేము నిరసిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున కూడా రాస్తారోకలు, ధర్నాలు, బంద్లు చేయడం జరిగింది. కనుక బీసీలంతా కూడా ఐక్యమై ఈ రాష్ట్రంలో మరో తెలంగాణ ఉద్యమానికి శ్రీకారం చుట్టాలని మీ- మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై టిఆర్పి, జై తీన్మార్ మల్లన్న.